బిందులకి ఎంత ప్రాసెస్ ఉంటుందో దానికన్నా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అన్నమాట ఈ గరగలు కానీ శిఖరాలు కానీ తయారు చేసేది. సో ఇలాంటివి మనకి సాధారణంగా కనిపించవు. ఇది ఎక్కడో కాదు, మన తూర్పుగోదావరి జిల్లాలోనే తయారు చేస్తున్నారు. పాలిష్ చేసిన తర్వాత ఇది కొంచెం పాలిష్ అయితే ఎక్కువ చేయాలంట. సో కొంచెం పాలిష్ ఎక్కువ అయ్యేసరికి కొంచెం సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో అయితే కనిపిస్తుంది. ఇది టోటల్ గోల్డ్ కలర్లో అయితే ఉంటుంది. అంటే దీనికే ప్రాసెస్ అయితే ఎక్కువ ఉంటుందంట. ప్రాసెస్ అవ్వకముందు అయితే కలర్ అయితే ఈ షేడ్లో ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా వాటర్తో అయితే తడుపుతున్నారు. తడపడానికి కారణం ఏంటంటే ఇది హీట్ అయిపోతుంది అన్నమాట. ఆ హీట్ కొంచెం అంటే దగ్గర ఉండి చేస్తున్నారు కదా, కొంచెం హీట్ వీళ్ళకి తగలకుండా ఉండటం కోసం వాటర్తో అయితే ఇలా అప్లై చేస్తున్నారు అన్నమాట. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లాలోని teeparru అనే గ్రామంలో ఉన్నామండి. కొన్ని గ్రామాలకి కొన్ని ప్రత్యేకతలు అనేవి ఉంటాయి. ఈ గ్రామంలో మనకి ప్రత్యేకించి గరగలో ధ్వజస్తంభాలు, శిఖరాలు తయారు చేస్తారన్నమాట. అంటే ప్రత్యేకించి దేవుడికి సంబంధించినవి తయారు చేస్తారు. ప్రీవియస్లో మనం అజ్జరం అనే గ్రామం తీసాం కదా, అక్కడైతే ఇత్తడి వస్తువులు, బిందులు, గిన్నెలు అవన్నీ తయారు చేస్తారు. ప్రత్యేకించి ఇక్కడ ఓన్లీ దేవుడి వస్తువులే తయారు చేస్తారు. ఇక్కడ మేకింగ్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడైతే చూద్దామండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే చాలా కష్టపడి అయితే చాలా దూరం అయితే వస్తున్నాము. సో ఇక్కడ మేకింగ్ ఏ విధంగా ఉందో చూద్దాము.
హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలోని teeparru అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. ఈ గ్రామంలో మనకి టెంపుల్కి సంబంధించిన శిఖరాలు, గరగలు, ధ్వజస్తంభాలు తయారు చేస్తూ ఉంటారు. ఇలాంటి చిన్న గ్రామాల్లో ఇవి తయారు చేస్తున్నారని చాలా మందికి తెలియదు. కొన్ని గ్రామాలకి కొన్ని ప్రత్యేకతలు అనేది ఉంటుంది. ఈ గ్రామంలో ఇవి ఎక్కువగా మనకి తయారీ కనిపిస్తూ ఉంటుంది. అరుదుగా తయారు చేసే ఈ శిఖరాలు, గరగలు ఎక్కువగా మనకి అజ్జరం అనే గ్రామానికి పంపించడం జరుగుతుంది. అసలు వీటి కాస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఇవి ఎలా తయారు చేస్తారు, ఈ రోజు అయితే చూద్దామండి.
ఇవి చూస్తున్నారు కదండి, వచ్చేసి శిఖరాలు మాట. అంటే మనకి టెంపుల్ పైన ఉంటాయి కదా ఆ శిఖరాలు, ప్రత్యేకించి ఈ షాప్లో ఇవే తయారు చేస్తారండి.
శిఖరాలు గరగలు కూడా తయారు చేస్తాం.
గరగలు కూడా తయారు చేస్తారు.
శిఖరాలు, గరగలు, కుంచాలు మొత్తం 10 ఐటమ్స్ తయారు.
ఇవి వచ్చేసి షీట్స్ అండి. మనకి అజ్జరం నుంచి అయితే తీసుకొస్తారన్నమాట. అంటే మనకి అజ్జరం నుంచే షీట్లు తీసుకొస్తారు, అక్కడికే సేల్ చేస్తారు గరగలు కంప్లీట్ అయిన తర్వాత. సో ఇవి ఇలా ఉంటాయి, ఇలా ఫోల్డింగ్ లాగా వస్తాయి. పేపర్స్ ఎలా ఫోల్డింగ్ లో అయితే వస్తాయి అలా అయితే వస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత మిషన్ ద్వారా అయితే కట్ చేస్తారు. ఇక్కడ జరిగే ప్రాసెస్ అది. ఆల్మోస్ట్ అందరూ కూడా ఇక్కడ ఈ వర్క్ అంటే ఈ బిజినెస్ మీద ఆధారపడుతున్నారు. కొన్ని అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే వర్క్ అయితే జరుగుతుంది. చూద్దాం ఏ విధంగా జరుగుతుందో.
మెరుగు పెడుతున్నారా?
మరి
పాలిష్ చేస్తా
పాలిష్ పెడితే తర్వాత అలా ఆ పాలిష్ వస్తుంది.
ఏదండి అక్కడ మిషన్లో తిరుగుతుంది?
అక్కడ మిషన్ ఉంది, ఆ మిషన్ పాలిష్
ఓకే, అంటే ఇది సాఫ్ట్గా చేయడం అంటే.
సాఫ్ట్గా చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు సరిగ్గా రాదు, పాలిష్ బాగా రాదు.
ఓకే, ఓకే.
అందుకని గ్రైండరింగ్ వస్తుంది.
పాలిష్ చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత మెరుగు అయితే లక్క అంటించే ముందు అయితే ఇలా కాల్చాలి, ఇలా హీట్ చేస్తున్నారు అనమాట. ఇలా బొగ్గుల మీద కాల్చిన తర్వాత అయితే లక్క అయితే అంటిస్తారు. ఇదిగో హీట్ మీద ఉండగానే ఇలా లక్క అయితే అంటిస్తారండి.
రేట్లు 4 తీసాను కదా, అంటే మనకు చాలా ఆర్డర్లు ఉన్నా పట్టుకెళ్ళాలని ఐదు వెంకటరెడ్డి గారు నీకు పట్టాలు చేశాను ముందు చేసి ఎక్కువైపోతాను కదా లోన్.
ఓకే, లోపల
పైన అండిస్తాను.
ఇది చూస్తున్నారు కదా, దీన్ని లక్క అంటారంట. అంటే ఇది మనకి గరగ ఉంటుంది కదా, ఈ గరగ లోపల బ్లాక్ గా ఉంటది కదా, ఇదే లక్క. అసలు ఇది ఎందుకు ఈ లక్క యూజ్ చేస్తారు ఇప్పుడు అయితే అడిగి తెలుసుకుందాము.
ఉంటుందండి.
దీనివల్ల ఏంటంటే అసలు?
ఇది అంటుకుంటాం వల్ల కదండి మనం పట్టడానికి వీలవుతుంది.
ఓకే, రెండు అటాచ్మెంట్ చేయడం కోసం
ఇలాగ అంటుకుని ఉంటుంది కదండి, తిరుగుతూ ఉంటుంది.
ఓకే, ఆ లక్కకి ఇది అటాచ్ చేస్తున్నారు అనమాట.
మేము ఇలా పడుతూ ఉంటాం. ఇలా తిరిగి
ఎందుకు అటాచ్ చేస్తున్నారంటే ఇలా ఇలా మెరుగు పెడుతున్నప్పుడు అంటే త్వరగా ఇది ఊడిపోద్ది అన్నమాట. సో అందుకనేసి ఊడుకోకుండా ఇలా గట్టిగా స్టిక్ అవడం కోసం లక్కనైతే యూజ్ చేస్తున్నారు అనమాట. మధ్య మధ్యలో ఇలా తడి క్లాత్ ఇలా తుడుస్తున్నారు. ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మొత్తం తీసేస్తారన్నమాట. సో అది ఇక్కడ జరిగే ప్రాసెస్. ఇది కూడా గరగే కదండి, శిఖరమా?
శిఖరం అండి.
ఇదైతే శిఖరం అండి. శిఖరానికి అయితే మెరుగుపడుతున్నారు.
ఎలా వస్తుంది అనమాట, తయారు ఎలా వస్తుంది.
తీసుకొచ్చినప్పుడు అయితే గోల్డ్ కలర్ లో ఉంటుందండి. అంటే నిప్పులతో కాలుస్తారు కదా, కాల్చిన తర్వాత ఈ కలర్ లో అయితే వస్తుంది. తర్వాత యాసిడ్ తో కడిగిన తర్వాత మళ్ళీ నార్మల్ కలర్ అయితే వచ్చేస్తుంది. టోటల్ మెరుగు పెట్టిన తర్వాత ఈ కలర్ అయితే వస్తుంది.
మళ్ళీ నా టైపులో వచ్చేది.
అంటే మొత్తం 3 కలర్లు అయితే చేంజ్ అవుతుందండి. ఇక్కడ జరిగే ప్రాసెస్ అయితే ఇది. సో ఇంత ప్రాసెస్ ఉంటుంది. అంటే ఈ బిందెలకి ఎంత ప్రాసెస్ ఉంటుందో దానికన్నా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది అన్నమాట ఈ గరగలు కానీ శిఖరాలు కానీ తయారు చేసేది. సో ఇలాంటివి మనకి సాధారణంగా కనిపించవు. ఇది ఎక్కడో కాదు, మన తూర్పుగోదావరి జిల్లాలోనే తయారు చేస్తున్నారు. ఈ గరగలు శిఖరాలు అనేది ప్రత్యేకించి తయారు చేస్తారన్నమాట. ఈ ప్రాసెస్ కూడా సాధారణంగా ఎవరు తయారు చేయరు, ఎందుకంటే వీళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు. ఇది ఇప్పటి నుంచి కాదండి, చాలా ఇయర్స్ అంటే 20 ఇయర్స్ అబోవ్ నుంచి కూడా తయారు చేస్తున్నారంట. సో ఇలా మెరుగు పెట్టక ముందు అయితే ఈ విధంగా ఉంటుందండి. మెరుగు పెట్టిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూద్దాము. ఎందుకంటే మెరుగు పెట్టిన తర్వాత మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అయినట్టమాట. ఇది శిఖరం. ఓకే, ఎన్ని అడుగులండి ఇది?
2 అడుగులు.
2 అడుగులు. ఇది 2 అడుగులు శిఖరం అండి. ఇది మీరు ఎన్ని రోజుల నుంచి తయారు చేస్తున్నారండి?
అలాగంటే ఏముండదని చేసుకుంటూ వెళ్ళిపోతాం అంతే.
చేసుకుంటూ వెళ్ళిపోతారు. అంటే ఎన్నాళ్ళ నుంచి తయారు చేస్తున్నారండి ఇవి?
అలా ఒక 10
కాదు, ఎన్ని సంవత్సరాలండి స్టార్ట్ చేసి?
నేను 20 సంవత్సరాల నుంచి.
20 సంవత్సరాలు. ఓకే, అంటే మీ ఫస్ట్ జనరేషన్ కూడా ఇదే తయారు చేయాలి మీరే, మీ కాడి నుంచి.
నా కాడి నుంచి
ఓకే
అన్నీ స్పేర్ పార్ట్స్ అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి కలపాలన్నమాట.
ఓకే ఓకే.
ఇప్పుడు యూట్యూబ్లో వస్తారేమో మీరు, మీ వాళ్ళు రిస్క్.
ఇక్కడ చూస్తున్నారు కదండి, మార్క్ చేస్తున్నారు మేబీ డిజైన్ కోసం అన్నమాట.
ఒకసారి తిరుపతి గారి దగ్గర తీసినట్టున్నారండి మీరు,
ఫస్ట్ నేను తీసామండి.
అవును.
తీశారు కదా. మీరు గజ స్తంభాలు చేస్తారు ఆయన
అవునండి. అక్కడ ఏమైనా కటింగ్ వస్తుందండి?
ఇదిగో ఇదిగో
గీసుకున్నారు కదా పెన్సిల్ తోటి, ఇప్పుడైతే కటింగ్ అయితే జరుగుతుందన్నమాట. అంటే ఒక డిజైన్ టైప్లో అయితే వస్తుంది. ఈ ప్రాసెస్ ఏ విధంగా ఉందో చూద్దాము.
అనుకున్నది ఒక్కటి ఎంత ఎప్పక్కలేదు కదా అనుకున్నాను. మొత్తం మా సూర్యు ఒక పని చేయడు, మొత్తం ఊడిపోయింది. అయినా మీరు వెళ్ళి తుక్కులుండికి పెట్టారండి, తుక్కులుండికి పెట్టారా?
ఎక్కడ
మొత్తం అన్ని ఇచ్చేయమంటున్నారండి. ఇప్పుడు ఫోన్ వచ్చేయండి.
మొత్తం అన్నీ కావాలంటున్నాను కదా బాబా.
అదే తోట నుంచి పట్టుకెళ్తా చూసాడు అక్కడ ఎక్కడ తీపర్రులోని.
అదే అదే నేను అప్పటికే జాగ్రత్తగా.
అది అయినా మీరు వెళ్తే కామ్గా వెళ్ళిపోవాలి కదా.
నేను వెళ్ళలేదు, ఆటో చేత పంపించేసాను.
మరి వెంటనే ఫోన్ వచ్చేసిందండి. మొత్తం పడి మోహన్ గారు వస్తే నీట్గా మొన్న వీడియో తీయించుకున్నారు ఆయన చేత. గజ స్తంభాలు కూడా ఆయన చేసినట్టుగా.
నాకు ఎంతగా ఫోన్ చేసి నేను అందుకే రాలేదు అప్పటి నుంచి. లోకం పంపాడు.
లేకపోతే నా మీద టార్గెట్ వేస్తాడు, వీడియో తీసి నెట్లో పెడతాడు, మొత్తం అందరికీ తెలుసు కదా.
సురేష్ పెడతాను ఇప్పుడు.
ఇది డిజైన్ అండి.
ఇది డిజైన్
అదే అంటాను నేను. ఈడేమో ఆ ఊరు ఈ ఊరు వెళ్తాడు అంటాడు, ఇది ఎక్కడ చూస్తే తీపర్రు వీడియో తీస్తాడు.
ఆల్రెడీ సురేష్ అక్కడ చూసాడు కొట్టుకాడు అనుకుంటున్నాను.
చిన్న బాక్స్ తీసుకోలేదు.
లోపల కలిపితే కాదు.
ఇది అటాచ్మెంట్ అయితే చేస్తున్నారన్నమాట. అంటే కదలకోకుండా ఇలా దీన్ని అంటే ఇంకా దానికి ఇంకా ఏమి హీట్ చేయక్కర్లేదండి. అటువంటి హీట్ చేయటం అటువంటిది ఏం అవసరం లేదు.
ఇంకేముండదు, ఇంకేముండదు,
ఓకే, ఇంకా టోటల్ కంప్లీట్ అయిపోయినట్టేనండి.
అయిపోయింది.
వాష్ చేసిన తర్వాత కటింగ్ అయితే ఈ విధంగా ఉంటది.
నా ఫోన్ ఎలాగ ఉండదు సార్?
గంట ఏముంది సార్? గంటలకి
గంట ఒకటి తీయాలంటే.
ఇప్పుడు చూస్తున్నాం కదండి, ప్రత్యేకించి అంటే కొన్ని కొన్ని వస్తువులు కొన్ని చోట్లకి అనేది షిఫ్ట్ చేస్తూ ఉంటారు. అంటే ఆర్డర్ ప్రకారం పంపిస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఇక్కడ మట్టుకి అజ్జరానికి ఇస్తారు. ప్రీవియస్లో మనం అజ్జరం అనే గ్రామం కోసం అయితే ఒక వీడియో తీసాం కదండి. ఆ గ్రామానికి ప్రత్యేకించి ఈ శిఖరాలు అనేది పంపిస్తూ ఉంటారు అనమాట. ఇది తయారవటానికి దాదాపు ఎన్ని రోజులు పడుతుందండి? ఇది
ఇది ఒకటి తయారు చేయాలంటే 5 రోజులు పడుతుంది.
5 రోజులు పడుతుంది. అంటే ఈ 5 కేజీలది.
5.
ఓకే, అంటే దీనికన్నా పెద్ద కూడా తయారు చేస్తారండి?
ఇంకా పెద్ద 5 అడుగుల దాకా చేస్తాం.
5 అడుగులు. ఇది ఎన్ని అడుగులండి?
ఇది 2 అడుగులు.
ఓకే, ఇది వచ్చేసి మనకి 2 అడుగులండి. అంటే బాగా పెద్ద అంటే ఒక 5 అడుగుల వరకు కూడా తయారు చేస్తారంట. ఇది ఎన్ని రోజులు పడుతుందండి 5 అడుగులు తయారు చేయడానికి?
అది 5 అడుగులు చేయాలంటే ఒక వారం పడుతుంది.
1 వీక్ పడుతుంది. ప్రత్యేకించి అంటే మనం చూడటానికి ఏదో సింపుల్గా ఉంది కానీ ఇది ఒక్కటే తయారవటానికి 1 వీక్ టైం పడుతుంది అనమాట. సో అంటే దీని కటింగ్ కానీ ఇదంతా అంటే టెంపుల్ కాబట్టి చాలా జాగ్రత్తగా చేయవలసింది అనమాట ఈ ప్రాసెస్ మొత్తం. సో ప్రత్యేకించి ఈ షాప్లో వచ్చేసి శిఖరాలు అనేది తయారు చేస్తారండి. శిఖరాలు గరగలు కూడా మొత్తం స్పేర్ పార్ట్లు అన్ని బిగించిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. శిఖరం వచ్చేసి కంప్లీట్ అయిపోయినట్టేనండి టోటల్.
ఇంకా బిగించాలి, బిగిస్తే అయిపోయింది.
ఓకే, ఇవి బిగించడం అంటే ఏంటి ఇక్కడ ఏమన్నా?
దీన్ని మడత పెడతాం.
ఓకే, ఫోల్డింగ్ ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఫోల్డింగ్ ఉంటుంది అనమాట. ఫోల్డింగ్ అయిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇది కాస్ట్ ఒక్కటి ఒక్కటి ఉంటుందండి లేకపోతే అన్ని ఒకేలానా ఉంటాయా?
అన్నీ ఒక ఒక్కొక్కటి ఒక రకంగా ఉంటుంది.
ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఓకే,
ఇది వచ్చి 1800 పడుతుంది.
ఇది కేజీ వచ్చి 1800.
ఇది 5 కేజీలు వస్తుంది.
ఇది 5 కేజీ. ఓకే, ఓకే, మనకి ఇలా ఏంటంటే ఈ గరగలకు సంబంధించిన ఇలా హోల్డ్ చేయడానికి అయితే ఈ మిషన్ అయితే యూజ్ చేస్తారండి. ఈ పెద్ద సైజు. ఓకే ఓకే, అవి చూస్తున్నారు కదండి.
ఇది చిన్న సైజు. ఈ విధంగా వస్తుంది.
ఓకే, అక్కడ అటాచ్మెంట్ అయితే చేస్తారు. ఇవి అయితే సెపరేట్గా ఇలా పార్ట్స్ కింద అయితే ఉంటాయండి. సో ఇది కూడా ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంది.
ఒక ఐటెం ఒక ఐటెం తయారై అలా తయారవుతుంది.
ఓకే, మనకి ఏంటంటే దేనికి దీనికి సెపరేట్గా ఉంటాయి. ఇవన్నీ కలిపిన తర్వాత ఒక గరగలాగా అయితే తయారవుతుంది అన్నమాట.
9 అడిగారు 10,000 పంపించిన. 10,000 కదా, 9 వచ్చారంట.
ఉంటుందన్నమాట. సో వెయిట్ అయితే అనిపిస్తుంది మనకి. అంటే ఈ వెయిట్ని బట్టి అమ్ముతారు, తర్వాత హైట్ని బట్టి కూడా అవి తీసుకుంటారు అన్నమాట. అంటే 3 అడుగులు 4 అడుగులు అలా కూడా ఉంటుంది. ఈ ఎన్ని అడుగులు అండి ఇది?
18 అండి.
18 అంగుళాలు. ఇది వచ్చేసి 18 అంగుళాలు అండి. మొత్తం టోటల్ సర్పం ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మీరు సరిగ్గా చూస్తున్నట్టుంటే దానికన్నా ఇది కలర్ కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే ఇది డిఫరెంట్గా ఉండడానికి కారణం ఏంటంటే ఇది కొంచెం పాలిష్ అయితే ఎక్కువ చేయాలంట. సో కొంచెం పాలిష్ ఎక్కువ అయ్యేసరికి కొంచెం సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో అయితే కనిపిస్తుంది. ఇది టోటల్ గోల్డ్ కలర్లో అయితే ఉంటుంది. అంటే దీనికే ప్రాసెస్ అయితే ఎక్కువ ఉంటుందంట. ఓకే, గరగ తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇది దాదాపు 2 అడుగులు అయితే ఉంటుందంట. వెయిట్ ఎంత ఉంటుందండి ఇది?
8 కేజీ
ఇది 7 కేజీలు.
ఎంతండి?
8
7 కేజీలు.
7 కేజీలు. మనకి 7 కేజీలు అండి ఇది. అజ్జరమే పంపిస్తారు, వేరే గ్రామం అయితే పంపించరన్నమాట. అక్కడ వాళ్ళు వేరే విధంగా సేల్ చేసుకుంటారు. మ్యాక్సిమం కాస్ట్ ఏమైనా చెప్పడానికి ఉంటుందండి?
కేజీ 1800.
కేజీ 1800. మీరు ఇచ్చే కాస్ట్ ఇలాగే ఉంటుందండి? అంటే మీరు హోల్సేల్ కదా, మీకు మజూరీ ఉంటుంది.
మాకు మజూరీ ఇస్తారు అంతే.
ఓకే, అంటే వీళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చర్ ఇక్కడే ఉంటుంది కాబట్టి వీళ్ళు వేరే కాస్ట్కి అయితే తీసుకుంటారు వాళ్ళు.
అంతే.
సో టోటల్ మనకి ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. వెయిట్ కూడా చాలా ఎక్కువగానే ఉందండి. ఓకే ఏమండి, 10,000 ఉంటుంది.
10,000 ఉంటుందండి. 10,000 ఉంటుందండి.
ఓకే, అంటే దాదాపు కాస్ట్ అయితే చెప్తున్నారు 10,000 వరకు ఉంటుంది. ఇది సెపరేట్గా వచ్చేస్తుంది కదండి.
వచ్చేస్తుంది ఇందాకలాగే.
ఓకే ఓకే
చీరలు కట్టుకున్నప్పుడు వేస్తారండి.
ఓకే, మొత్తం మనకి చీరలో గట్ట కట్టిన తర్వాత లాస్ట్లో ఇలా పెడతారన్నమాట. ఇది ప్రత్యేకించి ఇక్కడ దేవుడి గరగలు ఉంటాయి కదా, అవే తయారు చేస్తారన్నమాట. ఈ షాప్ వచ్చేసి ఇప్పుడైతే మేకింగ్ అయితే జరుగుతుంది. అంటే మనకి ఒక 15 డేస్కి ఒక 100 గరగలు అయితే తయారు చేస్తారంట. ప్రజెంట్ అయితే ఇప్పుడు గరగల మేకింగ్ అయితే చూస్తున్నాము. అంటే మెరుగుపడుతున్నారన్నమాట. సో ఏ విధంగా మెరుగుపడుతున్నారో చూద్దాం.
ప్రజెంట్ ఇప్పుడు రోజుకొచ్చి ఇవి ఎన్ని తయారవుతాయి అంటారు? రోజుకొచ్చి ఎన్ని తయారవుతాయండి?
రోజుకి ఒక 10 తయారవుతాయి.
10 తయారు చేస్తారు.
అంటే పనులు ఉంటాయి కదా.
ఓకే, అంటే వర్కర్స్ని బట్టి ఇవన్నీ అనేది ఉంటుంది.
వస్తుంది వస్తుంది.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది ప్రాసెస్ అవ్వకముందు అయితే కలర్ అయితే ఈ షేడ్ లో ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా వాటర్తో అయితే తడుపుతున్నారు. తడపడానికి కారణం ఏంటంటే ఇది హీట్ అయిపోతుంది అన్నమాట. ఆ హీట్ కొంచెం అంటే దగ్గర ఉండి చేస్తున్నారు కదా, కొంచెం హీట్ వీళ్ళకి తగలకోకుండా ఉండటం కోసం వాటర్తో అయితే ఇలా అప్లై చేస్తున్నారు అనమాట క్లాత్ ద్వారా. సో ప్రాసెస్ ఇంకా ఉంది, ఏ విధంగా ఉందో చూద్దాము. అంతా కూడా ఇత్తడితోటే తయారు చేస్తారండి, స్టీల్ అటువంటి ఏమీ మిక్స్ అవ్వమాట. అంటే మనకి ఇక్కడ గరగలు అనేది అంటే దేవుడికి సంబంధించిన గరగలు అనేవి తయారు చేస్తున్నారండి. ప్రత్యేకించి ఇక్కడ ఇవే ఉంటాయన్నమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా అవే.
అవన్నీ కాదు,
అవన్నీ గరగలేనండి.
ఇది చిన్న కప్ప ఇది, అది పైకి వస్తాం, ఇది పైకి వస్తాం.
ఓకే ఓకే,
ఇలా మూడు నుంచి వస్తే కానీ కనపడతాం.
ఇలా ఓకే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రత్యేకించి ఈయన డిజైన్ అయితే చేస్తున్నారు. ఒకసారి అండి, ఒకసారి ఇది చూస్తున్నారు కదండి, ఇది సాఫ్ట్గా ఉంది కదా, ఇది సాఫ్ట్గా ఉంది కదా ఎడ్జ్. ఇలాగా నరుకుల కింద అయితే ఇలాగా డిజైన్ కింద అయితే ఇలా కొడుతున్నారు అన్నమాట. ఓకే, చూస్తున్నారు కదండి, ఇదంతా అంటే ఇది సెపరేట్గా తయారు చేస్తారు, ఇది సెపరేట్గా తయారు చేస్తారు. తయారు చేసిన తర్వాత గరగ అనేది ఈ విధంగా అయితే తయారవుతుంది. సో ఇలా అటాచ్ చేసిన తర్వాత దీనికి సర్పం అనేది ఉంటుంది. ఆ సర్పాలు ఒకటి ఆల్రెడీ తయారు చేసినవి అయితే వెళ్ళిపోయినాయి అంట బయటికి. ఆల్మోస్ట్ అందరూ ఇక్కడి నుంచే తీసుకెళ్తారు. సో ఎక్కడ చూసినా ఈ సౌండ్ మనకి ఎక్కువ వినిపిస్తుంది అన్నమాట. ప్రత్యేకించి ఒక గ్రామంలో ఇవే తయారు చేస్తున్నారు అన్నమాట. సో ఇంకా కొన్ని ప్రాసెస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము.
ఈ ముక్కులేసేలాగా అంటే ఈ పట్టుకోమ్మ గారు ఎత్తగా ఉంటుంది. ఇది తీసేసాక దీనికి అంటిస్తాం, అంటిస్తే వాటర్ పెడతాం గుడ్డతోటి. చేసేటప్పుడు ఏమవుతుంది?
మనకి 800 నుంచి అయితే స్టార్ట్ అవుతాయండి గరగలు. అంటే ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంటుంది. మీకు తెలియటం కోసం ఎగ్జాంపుల్ అయితే ఒకటి చెప్తున్నా అన్నమాట. ఏంటిది
ఎంత అతకడం ఇది, అతకడం అతకడం
అతుకుతున్నారు? ఏంటి పౌడర్ ఏంటి
నవసరం అంటాం మేము. దాని పేరు ఇంగ్లీష్ పేరు ఏదో మాకు తెలదు.
తెలీదు. దాన్ని వేయటం వల్ల ఇలా చేస్తున్నారు.
అవునండి. అది ఇది ఉంటేనే కానీ అది అతకదు.
అవునండి. ఆహా, ఇక్కడ చూస్తున్నారు కదండి, దాని సహాయంతో ఇలా హీట్ చేసి పైకి వస్తుందండి. విడిది ఒకసారి చూపించండి. ఓకే, విడిది అయితే ఇలా ఉంటుంది ఈ విధంగా.
ఇలాగా మొత్తం అంతా వస్తుంది.
ఇత్తడేనండి ఇది, ఇత్తడే. అంటే మరి ఇది ఎర్రగా ఉన్నాయండి,
ఇది కాలటం వల్ల యాసిడ్ అయితే ఇలా వస్తాయండి పచ్చగా.
కాల్చడం వల్ల ఇలా రెడ్ కలర్లో ఉంది. ఓకే, మనకేంటంటే కాల్చినప్పుడు ఇత్తడి అనేది ఈ కలర్లో అయితే ఉంటుందండి. ఇది మొత్తం యాసిడ్తో కడిగిన తర్వాత ఈ విధంగా అయితే తయారవుతుంది.
అవి అలా వస్తుంది. అలా మెరుగెడతాను కాళ్ళు.
తోటలో మెరుగెట్టిన తర్వాత ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు అయితే చూద్దాము.